జీవితంలో విలువలు ఎంతో ముఖ్యమని వాటిని విద్యార్థులు ఆచరించాలని మంత్రి నారా లోకేష్ అన్నారు గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఎర్రపాలెం గ్రామంలో ఉన్న డాన్ బాస్కో పాఠశాల స్వర్ణోత్సవాలకు ఆయన హాజరయ్యారు పాఠశాలకు స్థాపించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా శిలాఫలకాన్ని ఆవిష్కరించారు సొంత బిడ్డలు చూసుకున్నట్టు డాన్ బాస్కో చూసుకుంది వాళ్ళకి సమాజంలో గౌరవంగా ఎట్లా నిలబడాలి అందరం చదువుకుంటేనే సమాజంలో మనందరికీ గౌరవం తక్కుతుందని అద్భుతంగా నేర్పించారు పెద్దలు చెప్తారు హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్ బెటర్ దెన్ ప్రేయింగ్ లిప్స్ అని ఇది ఇక్కడ ఉన్న మనందరం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది బ్రాహ్మణ కోడూరులో ప్రారంభమైన ఈ పాఠశాల మంగళగిరికి వచ్చిన తర్వాత ముప్పై ఐదు మంది పిల్లలతో ముందలకి ప్రారంభం అయ్యారు అప్పుడే డాంబాస్కో ప్రేమ నివాస్ అన్న పేరు పెట్టారు డాంబాస్కో అని తెలుసు మా అందరికీ కానీ ప్రేమ అని మాకు తెలీదు కానీ అది తెలుసుకున్న తర్వాత దాని ఉన్న పవిత్రమైన ఆలోచన అంటే చౌతో పాటు ప్రేమ అందించాలన్న ఆలోచన అనేది చాలా చాలా కీలకమైనది గడిచిన యాభై సంవత్సరాల్లో అద్భుతంగా దివ్యాంగుల్ని ఆదుకున్నారు ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ అందించారు దివ్యాంగులకి ఏకంగా కౌన్సిలింగ్ ఇచ్చి సమాజంలో గౌరవంగా ఎట్లా నిలబడాలో కూడా నేర్పిస్తాం కూడా జరిగింది ఈరోజు పెద్దలతోనే మాడుతున్నప్పుడు ఆశ్చర్య తెలుగు మీడియం పాఠశాల కూడా మేము నడిపిస్తున్నాం సుమారుగా మూడు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు ఎయిడెడ్ వ్యవస్థ రద్దయి మూడు సంవత్సరాలు అయింది మమ్మల్ని ఆదుకోండి అని గతంలోనే మీరు కోరారు తప్పనిసరిగా ఒక విద్యాశాఖ మార్చులేగా నేను ఆ బాధ్యతని స్వీకరిస్తానని ఈ సభా ముఖం నేను హామీస్తున్నా ఇక్కడ ఉన్న పిల్లలందరినీ ఒక విషయం నేను కోరాలనుకుంటున్నా ఇంట్లో తల్లితండ్రులు మనం మన్ని సరైన మార్గంలో పెడతారు దారి చూపిస్తారు కానీ మనందరం ఎక్కువ సమయం మన టీచర్స్తో మనం గడుపుతాం నేను అనేకసార్లు చెప్పా నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను ఇతర దేశాలకు వెళ్ళి ఒక ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ ఎంబీఏ చేశానంటే దానికి కారణం మా ఉపాధ్యాయు నేను భారతీయ భవన్ పాఠశాలలో చదివినవాడిని అక్కడ మంజుల మేడం గారు అని స్ట్రిక్ట్ మేడం గారు ఉండేవారు నేనేమైనా తప్పు చేస్తే మొత్తం స్కూల్కి ఒక మెసేజ్ ఇవ్వాలి నన్నే ఎక్కువ కొట్టేవారు కానీ ఆ రోజు మేడం గారు నన్ను డిసిప్లిన్ చేశారు వెనుకని ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగాను దాని తర్వాత నారాయణ గారు నేను కొన్ని ఫండమెంటల్స్లో వీక్గా ఉంటే ఆయనే పర్సనల్గా నాకు పాఠాలు చెప్పి ప్రయోజకగా మార్చారు అక్కడి నుంచి ప్రొఫెసర్ రాజరెడ్డి గారు సొంత కొడుకుని దత్తకు తీసుకున్నట్టు చూసుకున్నట్టు ఆయన నన్ను దత్తకు తీసుకున్నారు నన్ను పర్సనల్గా ఎందుకంటే కొత్త దేశానికి వెళ్ళినప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం ఆయనే పర్సనల్గా ఉండి కార్మికి మెలన్లో కోర్స్ వర్క్ ఎట్ట చేయాలి క్రెడిట్ సిస్టమ్ ఎట్లా నడుస్తుందని నేర్పిన వారు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం ఈ నాయనకల్ ఉన్న ఈ ముగ్గురు ఉపాధ్యాయులని ఈ సభకు నా పిల్లందరికీ తెలియజేసుకుంటున్నా సో మీరు కూడా పెద్దవాళ్ళు అవుతారు రాబోయే రోజుల్లో మంచి ఉద్యోగాలు వస్తాయి కానీ మీ టీచర్ని మీరు మర్చిపోకూడదు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి డాంబోస్కో స్కూల్ని గుర్తుపెట్టుకోవాలి మీ వంతు మీ సహాయం ఈ స్కూల్కి అందజేయాలని In this journey, the most powerful force will always be our teachers. Many served without proper salaries. Some walked long distance to teach all of us. They stitched together resources when there were none. They continued the work even when aid was withdrawn. Teachers of Dombosco, you didn't teach for careers. యూ థాట్ ఫర్ అ కాజ్ యూ టచ్ చిల్డ్రన్ వెన్ లైఫ్ హ్యాజ్ నాట్ టచ్డ్ దెమ్ విత్ కైండ్నెస్ సో ఇక్కడున్న టీచర్లందరికీ నా హ్యాడ్సాఫ్ మీకు మేము అండగా నిలబడతాం పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఫాదర్ చిన్నప్ప థామస్ గారు సమాజాన్ని వేరే అద్దాలతో చూస్తారు వికలాంగుల్ని ఒక గుంటూరు రైల్వే స్టేషన్లో చూసి కేవలం ఆ అబ్బాయిని రెస్క్యూ చేస్తమే కాదు ఆనాడు ఆయన తీసుకునే నిర్ణయం ఒక మూవ్మెంట్ లాగా మారింది గడిచిన యాభై సంవత్సరాలు ఆయన ఏ మార్గమైతే ఎంచుకుని అంటే ఒక కంపాషన్ కానివ్వండి కరేజ్తో ఒక ఎక్స్ట్రాడినరీ హ్యుమానిటీ మనకు అందజేస్తాం జరిగింది మనందరం ఈ సభాముఖంగా ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే సమాజంలో ఉన్న అన్ని సమస్యలు ఒక వ్యక్తినో ఒక ఒకే ఒక వ్యవస్థ తీర్చగలుతుందని నేను అనుకోను కానీ అందరం కలిసికట్టుగా వచ్చినప్పుడే కలిసిగట్టుగా పనిచేసినప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం అందరం ఆశిస్తున్నామో అది సాధించగలుగుతామని ఈ సభా ముఖ్యం మీ అందరికీ తెలియజేస్తున్నాం గడిచిన యాభై సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు వ్యక్తిగతంగా కూడా నేను ఎప్పుడూ సహాయం కోరినా